Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం ఖుదావన్పూర్ గ్రామంలో గత ఐదు రోజుల నుండి వీధి లైట్స్ లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు. వి- వివరాల్లోకి వెళ్తే గ్రామంలో ఒకచోట ఒక చిన్న ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయ్యి ఒక వీధికి విద్యుత్ సరఫరా కాలేదు. అయితే అట్టి ట్రాన్స్ఫార్మర్ను బాగు చేయించడానికి బదులుగా గ్రామంలోని వీధి లైట్స్ను బంద్ చేసి అక్కడ కనెక్షన్ కలపడం జరిగింది. అంతవరకు మంచిదే, కానీ గత ఐదు రోజుల నుండి అధికారుల నిర్లక్ష్యం వలన చెడిపోయిన ట్రాన్స్ఫార్మర్ బాగు చేయలేదు. గ్రామంలోని వీధి లైట్స్ వెలగడం లేవు. దీనికి కారణం గ్రామానికి సంబంధించిన శాశ్వత జూనియర్ లైన్మెన్ కానీ లైన్మెన్ కానీ లేకపోవడం. గ్రామంలో విద్యుత్ గురించి తెలుసుకుందామంటే ఎవ్వరూ లేరు. గ్రామంలో కానీ తోటలో కానీ ఏమైనా సమస్యలు వస్తే ప్రైవేట్ టెక్నీషియన్తో డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకోవాలి. ఇదే విషయం లైన్ ఇన్స్పెక్టర్ను చరవాణిలో అడిగితే ప్రతిరోజు రేపు బాగు బాగవుతుందని అంటున్నారు. మరియు నాకు ఒక గ్రామం లేదు, పది గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆలస్యం అవుతుందని సమాధానం చెప్తున్నారు. మరియు మీ గ్రామానికి లైన్మెన్ని తెచ్చుకొని అంటున్నారు. సుమారు ఐదు వేల జనాభా ఉన్న గ్రామంలోనే సబ్స్టేషన్ ఉండి కూడా శాశ్వత లైన్మెన్ లేకపోవడం వల్ల గ్రామంలోని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామానికి శాశ్వత లైన్మెన్ను నియమించాలని విద్యుత్ శాఖ అధికారులను గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.